హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
మీ అందరికీ తెలుసు, నేను ఇండియన్ హిస్టరీ గురించి మీకు అన్ని విషయాలు కూడా చెప్తున్నానండి. దానిలో భాగంగా మనకి ఆధ్యాత్మికంగా సంబంధించి గొప్ప వ్యక్తుల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానిలో గొప్ప సమాజ సంస్కర్త, అలానే కవి, తత్వవేత్త, ఆధ్యాత్మిక గురువు శ్రీ నారాయణ గురు గురించి ఈరోజు మనం మాట్లాడుకున్నాం. ఆయన జననం కనుక చూస్తే 1856 కేరళలో మనకి జన్మించడం అనేది జరిగిందండి. ఎజ్హువా అనే సమాజ వర్గంలో ఆయన జన్మించారు. బాల్యంలోనే గానము, అలానే భక్తి, తపస్సు ఆయన ఎంతో ప్రసిద్ధి చెందారు. కుల వివక్ష, అసమానతలకు వ్యతిరేకంగా నిలబడ్డారు. ఒకే కులము, ఒకే మతము, ఒకే దేవుడని ప్రకటించారు. ఆలయాలు కేవలం ఉన్నత వర్గాలకే కాకుండా అందరికీ అని చెప్పి తక్కువ కులాలకు కూడా ఆలయాలు అనేది నిర్మించారు. సమాజంలో సమానత్వము, విద్య, భక్తి మార్గాన్ని ప్రోత్సహించారు. అనేక ఆలయాలు అనేది నిర్మించారండి. ముఖ్యంగా శివాలయాలు. శ్రీ నారాయణ గురు ధర్మ పరిషత్ ద్వారా సంస్కరణలు అనేది చేశారు. కేరళలో సామాజిక పునరుద్ధరణకు ఆయనే మార్గదర్శి. కేరళలో కుల వివక్ష తగ్గటానికి, అలానే సమానత్వం అనేది పెరగటానికి ఆయన బోధనలు అనేది కీలకమయ్యాయి. ఆయన ఉద్యమాల వల్ల కేరళలో విద్య, సామాజిక చైతన్యం పెరిగింది. నారాయణ గురువు గారి యొక్క సూక్తులు కనుక మనం చూస్తే ఒకే కులము, ఒక మతము, ఒక దేవుడు, ఒక మనిషికి అనే గొప్ప సందేశాన్ని అనేది అందించడం అనేది జరిగిందండి. అంతేకాకుండా మానవ సమానత్వము, భిన్నత్వములను తొలగించే అత్యంత శక్తివంతమైన సందేశమని ఆయన సూక్తుల్లో పేర్కొన్నారండి. అంతే గానమే నిజమైన సంపదని, డబ్బు కాదు, అలానే విద్య, గానం మాత్రమే మనిషిని పైకి తీసుకువెళ్తుందని ఆయన తన సూక్తుల్లో చెప్పారు. అలానే అన్ని మతాలు ఒకే దైవాన్ని చేరడానికి మార్గాలు మాత్రమే అన్న భావన ఆయన వ్యక్తపరిచారు. కుల భేదము లేకుండా మనుషులు అన్నదమ్ముళ్ళు, అలానే కులాలు మతాలు గోడలు కూల్చిన వాక్యం అని ఆయన పేర్కొన్నారండి. విద్య లేకుండా విముక్తి లేదు, సమాజం ముందుకు వెళ్ళాలంటే విద్య తప్పనిసరి అని ఆయన బోధించారు. ప్రేమతోనే నిజమైన సేవ సాధ్యమని, అలానే మానవ సేవలో ప్రేమ, కరుణ అనేవే ప్రధానమైనవని నారాయణ గురు బోధనలు ఇప్పటికీ సమాజానికి మార్గదర్శనమని ఆయన చెప్పినట్టు మనందరము ఒకటే, అలానే సమానం అనే అంశాన్ని మనం గుర్తుంచుకుందామండి. అంతేకాకుండా నారాయణ గురువుకు సంబంధించి అనేక ప్రాంతాల్లో కేరళలోనే కాకుండా కర్ణాటక, అలానే ఇతర రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా శ్రీ నారాయణ గురువు గారి యొక్క జన్మదినోత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకుంటారండి. అలానే మనకి మన భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాలైన అమెరికా, అలానే ఆస్ట్రేలియా, అలానే మనకి ఇతర గల్ఫ్ దేశాలైన UAE, United Arab Emirates, మరీ ముఖ్యంగా మనకి కువైట్, బహ్రెయిన్ వంటి దేశాల్లో కూడా శ్రీ నారాయణ గురువుకి సంబంధించి అనేక ధార్మిక సంస్థలు కానీ అనేక కార్యక్రమాల్లో మనకి పాలు పంచుకుంటాయండి. ఈ విధంగా మరొకసారి నారాయణ గురు బోధనలు ఇప్పటికీ సమాజానికి మార్గదర్శనమని ఆయన చెప్పినట్టు మనం అందరం ఒకటే, సమానమని గుర్తుంచుకుందామండి. ఇది ప్రధానమైన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.